nara bhuvaneswari ఈ నెల 7, 8వ తేదీలలో కుప్పం నియోజకవర్గంలో పర్యటిస్తున్నట్లుగా ఈ రోజు నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ nara bhuvaneswari 7వ తేదీ బెంగళూరు నుండి కుప్పంకు రోడ్డు మార్గం ద్వారా రేపు శాంతిపురం మండలంలో పర్యటిస్తారని, మరుసటి రోజు రామకుప్పం మండలాలలో పర్యటిస్తున్నట్లుగా తెలిపారు. తెలుగుదేశం పార్టీ ప్రశాంతమైన ఎన్నికల వాతావరణంలో ఎన్నికలు నిర్వహించే విధంగా కట్టుబడి ఉందని, కానీ ప్రతిపక్షాలు అనవసర గొడవలు సృష్టిస్తున్నారని, ఒకసారి టీడీపీ శ్రేణులు తిరగబడితే పరిస్థితులు ఎలా ఉంటాయో ఎవరు ఊహించలేరని, శాంతియుత ఎన్నికల వాతావరణంలో ఎన్నికలు నిర్వహించేలా ప్రభుత్వ యంత్రాంగం సహకరించాలని విన్నవించారు.
నమస్కారం. ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం మన కుప్పం ముద్దు బిడ్డ, ఈ రాష్ట్రానికి 2024లో కాబోయే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి శ్రీ nara bhuvaneswari గారు కుప్పం పర్యటనకి రానున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారి తరఫున 2 రోజుల పాటు కుప్పంలో పర్యటించనున్నారు. దానికి సంబంధించినటువంటి షెడ్యూలు వివరాలు ఇవ్వటం కోసం ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సో 7వ తారీఖు nara bhuvaneswari గారు సాయంత్రం 6:00కల్లా శాంతిపురం చేరుకుంటారు. అక్కడ అనికర్ క్రాస్, అట్లాగే సోగడబల్ల విలేజ్, అలాగే కెనమాకులపల్లి, కడపల్లి ఈ గ్రామాల్లో ఎన్నికలకు సంబంధించి ప్రచారం అనేది చేస్తారు చంద్రబాబు నాయుడు గారి తరఫున. నైట్ హాల్ట్ పిఎస్ మెడికల్ కాలేజీలో ఉంటారు. తర్వాత 8వ తారీఖు ఉదయం 9 గంటలకు రామకుప్పం మండలంలో ఈ ఎన్నికల ప్రచారం బందార్లపల్లి, పెదగరిపల్లి, పల్లికుప్పం, పంద్యాలమడుగు, పిఎంకే తాండా, నంద్యాల, 89 పెద్దూరు, హరిమాన్పేట, అట్లాగే తర్వాత కుప్పం రూరల్ మధ్యాహ్నం నుంచి ఆఫ్టర్నూన్ నుంచి వీరమల తాండా, బల్ల, కుర్లపల్లి, గోవిందపల్లి, కంగుంది, దాసేగానూరు, తంబిగానపల్లి ఈ గ్రామాల్లో మేడం గారు 2 రోజుల పాటు పర్యటిస్తారు.
రోజు ఒక్కొక్కరు చేస్తున్నారు. అట్లా దాంట్లో చాలామంది వ్యాపారస్తులు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ నాయకులు డొనేట్ చేస్తున్నారు. అన్ని వర్గాల నుంచి వాళ్ళు డొనేషన్స్ ఇచ్చి దాన్ని నడపడం జరుగుతూ ఉంది. సో ప్రజల ఇది పార్టీకి దీనికి సంబంధం లేదని కూడా మేము తెలియజేసినా కూడా వాళ్ళు ఎలక్షన్ ఎవరైతే అబ్జర్వర్స్ వచ్చారో ఢిల్లీ నుంచి, వాళ్ళు ఇది ఎలక్షన్ ఇన్ఫ్లుయెన్స్ కింద వస్తుంది, అటు వాళ్ళది వైఎస్ఆర్సీపీది కావచ్చు, ఇటు ఇది కావచ్చు, రెండు కూడా పబ్లిక్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేదాని కింద వస్తుంది కాబట్టి రెండింటిని ఆపాలని చెప్పనేసి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. మాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఆనాడు 5 సంవత్సరాలు 2014 నుంచి 19 మధ్య మనం పేదలకి 5 రూపాయలకే అన్నా క్యాంటీన్ ద్వారా టిఫిన్, అన్నం అన్నీ పెట్టి పేదల కడుపు నింపిన తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్ తీసేసినా కూడా ఎంతోమంది తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు, ఇంకా స్థానికంగా ఉండేటటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు పేదలకు అన్నం పెడుతూ వచ్చారు. ఇక్కడ కుప్పం నియోజకవర్గంలో మిగతా 4 మండలాల్లో కూడా నా డీటెయిల్స్ అన్నీ వచ్చినాయి. దాంట్లో చూసినా కూడా, లేకపోతే ఆర్టీవీ అని చెప్పనేసి ఒక ఛానల్ సర్వే చూసినా, లేటెస్ట్గా ఏ సర్వేస్ చూసినా కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కలిపి ఎన్డీఏ కూటమి ఇక్కడ రాష్ట్రంలో, అక్కడ కేంద్రంలో కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నాయి. ఈ కూటమి ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మనం ముఖ్యంగా కుప్పాన్ని అభివృద్ధి చేసుకుంటామని తెలియజేసుకుంటూ భువనేశ్వర్ గారి కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.